ప్రియ Cosmopolitan Christ Church సంగమా, Cosmopolitan Christ Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఇక ఏప్రిల్ నెల చివరి దినంలో ప్రభా మీరు మాకు అనుగ్రహించిన ఇక సమాధానము, శాంతి, ఆనందము, సంతోషము, ఆరోగ్యాన్ని బట్టి మీకే వేలాది వందనాలు తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల నుంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన యొక్క ఆరాధన కీర్తన స్తుతియు మహిమ ఘనత నీకే. ఇక పాట మొదటి చరణము మనం పాడుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం.
Only first stanza, ready? స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆమేన్.
ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాం. ఆయన ఏక కుమార మరి ప్రభుని Jesus Christ నమ్ముచున్నాం. ఈయన పరిశుద్ధాత్మ గర్భధరబడి కన్యక మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడనియు అదృశ్యలోకమునకు దిగిననియు చనిపోయిన వారిలో నుండి మూడో దినం లేచి పరలోకంకెక్కి సర్వశక్తి గల తండ్రి యొక్క దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాం. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాం. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు పరిశుద్ధ సహవాసమును పాపక్షమాపణయు శరీర పునరుద్ధానము నిత్య జీవమును అని నమ్ముచున్నాం. ఆమేన్.
అందరు కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా కీర్తన గ్రంథము 31వ అధ్యాయము 32వ అధ్యాయము 8వ వచనం. కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. ప్రియమైన సంగమా, చాలా సందర్భాల్లో మనము మన జీవితంలో ఏదో మనకు తెలిసిన మంచిని బట్టి ఈ మంచి కార్యం నేను చేశాను, వాళ్ళకి సహాయం చేశాను, వీళ్ళకి సహాయం చేశాను అనేసి మనము వాళ్ళకి సహాయం చేసిన విధానం బట్టి ఎంతగానో సంతోషిస్తాం. అమెరికా దేశంలో, యుఎస్ఏలో కొంతమంది డ్రగ్ ఎడిక్ట్స్ ఉండే ఏరియాస్ కొన్ని ఉంటాయంట. అంటే వాళ్ళు ఆ ఏరియాల్లోనే ఉంటారు, రోడ్ల మీద పడుకుంటారు, రోడ్ల మీద వాళ్ళంతా జీవితం సాగిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు. అక్కడ ఉన్న లా ఏంటంటే, రూల్ ఏంటంటే, గవర్నమెంట్ పాస్ చేసిన రూల్ ఏంటంటే, అక్కడ డ్రగ్ ఎడిక్ట్స్కి ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. చాలామంది రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళకి మనం ఏదైనా సహాయం చేద్దామని డబ్బులు ఇస్తే వాళ్ళు ఆ డబ్బులతో వాళ్ళు ఆకలి తీర్చుకోవడం కాదు కదా, వాళ్ళు బట్టలు కొనుక్కోవడం కాదు కదా, మళ్ళీ డ్రగ్స్ కొనుక్కొని వాళ్ళు ఇంకా నాశనం అయిపోతారు. కాబట్టి అక్కడ రూల్ ఏంటంటే, అక్కడ ఉన్న డ్రగ్ అడిక్ట్స్కి డబ్బులు ఇవ్వకూడదు, ఇస్తే అది చట్టరీత్యా నేరం, మనకి ఫైన్ పడుతుంది. చాలామంది అక్కడికి వెళ్ళిన వాళ్ళు అది తెలియక అయ్యో ఇలా ఉన్నారని మంచి చేద్దామని డబ్బులు ఇచ్చి ఆ యొక్క పనిష్మెంట్, పోలీసు వాళ్ళ చేత పనిష్మెంట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. మంచికి పోయి చెడు ఎదురైంది అన్నట్టు. ఎందుకు నేను ఈ యొక్క ఎగ్జాంపుల్ నేను చెప్తున్నానంటే, ఈ వాక్యంలో మనం చూసినట్లయితే 32:8లో నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధ. నీవేమి నడవాలో, ఏ విధంగా నడవాలో నేను నీకు నా వాక్యం ద్వారా చెప్తా. నువ్వు అనుకున్నది మంచి కాదు, నువ్వు ఆలోచన చేస్తుంది మంచి కాదు. నువ్వు వాక్యము ద్వారా ఏది మంచో తెలుసుకోగలవు, ఏది చెడో తెలుసుకోగలవు. లేకపోతే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నీకు తెలియవు. కాబట్టి వాక్యము ద్వారా దేవుని నమ్ముట. ఇక దినము యొక్క మన యొక్క వాక్య ధ్యానాంశం ఏంటంటే సత్యము ద్వారా దేవుని నమ్ముట. సత్యం అంటే ఏంటి? సత్యం అంటే నథింగ్ బట్ వాక్యము. సో ఈ లోకంలో మనం చాలామందికి అన్నదానాలు చేస్తూ ఉంటాం, బట్టలు ఇస్తూ ఉంటాం, లేకపోతే ఇంకేదేదో హెల్ప్ చేస్తూ ఉంటాం. ఈరోజు మనం అన్నదానం చేస్తే మన దగ్గరకు వచ్చి తినేసి వెళ్ళినవాడు రేపు పొద్దున్నే మనకు ఎదురుగుండా కనిపిస్తే కనీసం మనం పట్టించుకుని కూడా పట్టించుకోడు. తినేసి వెళ్ళినవాడు మనం అనుకుంటాం గొప్ప కార్యం చేస్తామని. కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది మనకు తెలియదు, దేవుని యొక్క వాక్యం ద్వారానే మనకు తెలుస్తుంది. సత్యము ద్వారా దేవుని నమ్ముట, వాక్యము ద్వారా దేవుణ్ణి నమ్ముట, దేవుని అనుసరించుట. మనకి క్రైస్తవ విశ్వాస జీవితాల్లో ఇది చాలా ముఖ్యం. వాక్యము ద్వారా ఏది మంచి ఏది చెడు తెలుసుకోగలగాలి మనం. మనుషులు చెప్పేదాన్ని బట్టో లేకపోతే సమాజం చెప్పేదాన్ని బట్టో ఇది మంచి ఇది చెడు అనుకుంటానికి లేదు. దేవునికి ఏది మంచో ఏది చెడో అదే మనకు మంచి, మన చెడు. కాబట్టి ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వాక్యము ద్వారానే నువ్వు జీవితము జీవించు, వాక్యము ద్వారానే నువ్వు నమ్మంటున్నాడు. నన్ను గుడ్డిగా నమ్మొద్దు, ఈ వాక్యము ద్వారానే నువ్వు నమ్మంటున్నాడు. కాబట్టి అన్నిటికీ ఆధారము ఈ వాక్యమే. ఈ వాక్యము ద్వారా దేవుణ్ణి నిజముగా ఏ విధంగా నమ్మాలో మనకు తెలుస్తుంది. అంతేగాని దేవుణ్ణి ఈ లోకంలో మనకు కావాల్సిన అవసరం బట్టి నమ్మడం అది వేరే, మనకి విశ్వాస జీవితాలకు దానికి సంబంధం లేదు. వాక్యము ద్వారా నమ్ముట అంటే మన జీవితాలు ఏ విధంగా ఉన్నప్పటికీ దేవుని మీద ఆధారపడి ముందుకు పోవడం. కాబట్టి మనకి క్రైస్తవ జీవితాలు వాక్యము ద్వారా దేవుని యొక్క పనులు చేసే విధంగా ఉండాలనేది వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. అందరు లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ యొక్క ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఇంత ధనుక ఇక ఏప్రిల్ నెల చివరి దినములో అనేకమైన కమిట్మెంట్స్, అనేకమైన పెండింగ్ వర్క్స్, అనేకమైన ఆందోళనలు, అనేకమైన టెన్షన్లు మా జీవితాల్లో ఉన్నప్పటికీ, అతి ముఖ్యంగా ప్రిన్స్ యొక్క సర్జరీ విషయంలో, అలాగే తండ్రి నేను అనారోగ్యంలో హాస్పిటల్లో ఉన్నప్పుడు నన్ను కూడా మీరు కాచి కాపాడి ఏప్రిల్ నెలలో మా యొక్క జీవితంలో, మా యొక్క కుటుంబాల్లో మీరు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో మేము స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. ప్రభా, మీరు చేసిన గొప్ప కార్యానికి మా యొక్క విశ్వాసం ఏమాత్రము సరిపోనప్పటికీ ప్రభా, లెక్కలో లేని మమ్మల్ని లెక్కించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి కాల సమయ ప్రత్యేకమైన దీవెనతో మరొకసారి ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, Cosmopolitan Christ Church నిండాలుగా ఆశీర్వదించండి. ప్రిన్స్కున్న ఆ యొక్క చెవిపోటుని ముట్టి స్వస్థపరచండి. రామానుజనేయులు గారి కోసం ప్రార్థన చేయించినాం. బిడ్డకు కావాల్సిన పూర్తి స్వస్థతను అనుగ్రహించండి. బిడ్డ ఆఫీస్కి వెళ్ళొచ్చి ప్రయాణ నడవడికలో కాచి కాపాడండి. అలాగే నాయన గొప్ప దేవా, వారి యొక్క నెక్స్ట్ సర్జరీ విషయంలో కూడా సహాయం దయచేయండి. ప్రభా నాయన, Cosmopolitan Christ Church సంఘ సభ్యులందరినీ పేరు పేరున రాత్రి కాల్సిన దీవులతో దీవించి కాచి కాపాడండి. వీధి పరిచారకులైన డేనియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాధించిన శ్రేష్ఠ గారిని ఆశీర్వదించండి. అమ్మగారు, నాన్నగారు, భుజములు చిన్ని కుటుంబాలు, మిన్నీని ఆచిని, మెరళిని సింఫనీ, డానియల్ జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలని నిండారులుగా ఆశీర్వదించిన ప్రభా వందనాలు. అలాగే ప్రభా నైనా, రాత్రికాల సమయం పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాను శక్తులు దూరపరిచి రేపటి ఉదయకాల సమయంలో మే నెల మొదటి దినము మే 1న ప్రభా లేచి మీరిచ్చే ఆ యొక్క నూతన నెల యొక్క ప్రత్యేకమైన దీవెనలు మేమందరం పొందుకొని, ఆశీర్వాదాలు పొందుకొని, మీరిచ్చే అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఇక మే నెలలో ప్రభా మీ నామ మహిమార్థ ఘనతార్థమై మేము జీవించగలిగే బాధ్యత, ధన్యత, అవకాశం అనుగ్రహించండి. ఖుషి ప్రిన్సు ఇక సెలవు దినాల్లో ఎక్కడ ఉండాలో, ఏ విధంగా ఉండాలో తెలియపరచండి. ప్రభా వ్యాపారంలో వృద్ధిని అనుగ్రహించండి. ప్రభా నాయన వ్యాపారంలో అవసరతలు మీరు తీర్చి ముందుకు నడిపించవలసిందిగా, ప్రతి విధమైన అవసరత మీ దయలో తీర్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత మాకు అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక.
భూమి మీద దాకా పలహారం తెచ్చు మన ప్రార్థించవచ్చు ప్రకారం ప్రార్థించు శోచకాలు తప్పించు.
మన ఆనాడు మాకు దయచేయము. మెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ ఈ రాత్రికాల సమయంలో అవసరతల కోసం ప్రార్థన చేసిన వారికి సహాయం దయచేసి ముందుకు నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నా
ఆశీర్వాదములు మా మీద పచేయుమీశా ఆశతో నమ్మియున్నాము నీ సత్యవదతము ఈ మహిమీద కృపరించుము దేవా.
నీ సత్యవాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరించుము దేవా.
కృపరనిదు ప్రేమ వర్షము
శాంబు కృమ్మరించుము దేవా.
కృపరించుము దేవా. ఆమేన్.
ఆమేన్. అందరికి వందనాలండి. ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.